కాట్రేనికోన సబ్ స్టేషన్ ను ఆకస్మికంగా తనిఖీ చేసిన గౌరవ ప్రభుత్వ విప్ మరియు ముమ్మడివరం శాసనసభ్యులు దాట్ల సుబ్బరాజు. విద్యుత్ సమస్యపై పదేపదే కూటమి నాయకులు గ్రామస్తులు అధికారుల దృష్టికి తీసుకు వెళ్లినప్పటికీ నిర్లక్ష్య వైఖరి ప్రదర్శిస్తున్న కారణంగా స్వయంగా సబ్ స్టేషన్ను సందర్శించిన స్థానిక శాసనసభ్యులు దాట్ల సుబ్బరాజు. తుఫాను తదనంతరం ఇప్పటికీ కూడా చాలా గ్రామాల్లో విద్యుత్ పునరుద్ధరణ జరగలేదని ఈ అంశంపై నాయకులు ప్రశ్నిస్తున్న నిర్లక్ష్యంగా జవాబు ఇస్తున్నారని తాన దృష్టికి రావడంతో శాసన సభ్యులు ఈ రోజు సబ్ స్టేషన్ను ఆకస్మికంగా తనిఖీ చేశారు. తాను వచ్చాక కూడా సుమారు అరగంట ఆలస్యంగా రావడంపై విద్యుత్ అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. సరైనటువంటి ప్రణాళిక లేకుండా సమస్య ఉన్నచోట పరిష్కరించకుండా తీవ్రజ్ఞాప్యం చేస్తున్నారని ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారని అందుకే తాను స్వయంగా రావడం జరిగిందని సమన్వయం అనేది లేకుండా పనిచేస్తున్నారని పేర్కొన్నారు. ఈ సందర్భంగా విద్యుత్ శాఖ ఉన్నతాధికారులతో ఫోన్లో మాట్లాడిన శాసనసభ్యుల ఇక్కడ అధికారులు పనితీరుపై మరియు విద్యుత్ సరఫరా జాప్యలపై తక్షణ నివేదిక అడిగారు.
అది రెండు పోలు ఇస్తే అయిపోతుంది.
మేజర్ సమస్య ఉంటే ముందు చేయండి అర్జెంటుగా.
మీ కళ్ళ ముందు సగం ఉందండి, మీకు ఇంకా చెప్పిన
చేసేస్తాం సార్, చేసేస్తాం సార్.
సార్ మొండిపోరు ఇవ్వలేదండి. మొండిపోరండి, రేవులు పెట్టకొచ్చండి.
రేవుల పేరు ఇలా మురికాలం.
ఎక్కడండి అది? వేటపాలెం
70 ఎకరాల రూట్లు కానీ అవ్వలేదండి, అవ్వలేదండి,
అది చేసామండి. అది రాత్రి కండక్టర్ అయిపోయింది, లైన్ మ్యాన్ గారు
ఎమ్మెల్యే గారు 12 అయ్యింది, ఇప్పుడు ఇంకా
అవ్వలేదు సార్, అవ్వలేదు.
చేస్తారు.
ఎవరో ఎంటరికి వెళ్ళలేదు,
ఫోన్ పడేవాళ్ళే
ఇప్పుడు చేస్తారండి
ఎలాగవుతుంది?
మీరు మరి అలాగే ఎప్పుడు చేసేస్తాను, అవుతుందో
ఎంతమంది ఉన్నారు స్టాఫ్ చేసేవాళ్ళు?
సార్.
లేదండి.
ఎంతమంది ఉన్నారు చేసేవాళ్ళు?
స్టాఫ్ అండి ప్రజెంట్ 10 మంది ఉన్నారు సార్.
10 మంది ఎక్కడ వస్తారు?
అయిపోతుంది సార్ సాయంత్రం. మీ చిన్న చిన్నవి ఉన్నాయి సార్. 11 కేవీ అన్నీ అయిపోయింది.
మరి మాకు ఒప్పుకుంటాను, మరి
ఉప్పుకోట కూడా చేయలేదు సార్.
హెచ్డి అంతా అయిపోయింది సార్. 11 కేవీ సార్.
ఇంక ఎన్ని పాయింట్లు ఉన్నా చెప్పండి. నేను చెప్పాను ఎన్ని పాయింట్లు ఉన్నాయి చేయవద్దు.
పల్లకూరు ఒకటి సార్, పోర ఒకటి అండి.
కొత్తపాలెం ముల్లేడు మోగ.
కొత్త పొలం బొల్లెడు మాకు ఇచ్చింది సార్. అది పోలే ఎత్తవలసిన అవసరం లైన్ కంప్లైంట్ అది లైన్ మీద చేసేస్తాను సార్.
అవును, తెలుసు, వెళ్ళింది రాత్రి.
లైన్ కంప్లైంట్ ఒకటేనండి.
ఏం లైన్ మీద ఎవరు ఫోన్ వేస్తారు?
ఆ లైన్ మీద అసలు ఫోన్ ఎత్తరండి.
ఎవరు చేస్తారండి బాబు?
ఫోన్ మీద ఫోన్ వేస్తారు.
లైన్ ఎందుకు ఎత్తారు చెప్పండి ముందు.
ఎస్సీ గారు
అంటే
అలా కాదు సార్, లైన్ మీద
అది కాట్రేనికోన మండలం అది ఇబ్బంది బాగా పవర్ అలా ఇంకా 4-5 ఈ ఎక్స్ట్రా పెట్టాలి.
ఫోన్ ఎత్తి సుఖంగా పని చేయకపోతాను.
మీరు ఎక్స్ట్రా పంపకపోతే ఇక్కడ అవ్వదు. పంపి ఇమీడియట్గా నైట్ రెక్టిఫై చేయాలి అసలు. అది మండలం చాలా దారుణంగా, అంటే డిస్టెన్స్ కూడా ఎక్కువ, బాగా దూరం దూరం కష్టమైన విలేజ్ అయ్యి ఉన్నాయి కదా పొలాల్లో అవి. దాని మీద ఎక్కువ ఇక్కడ మెన్న ఎక్కువ పెట్టాలి. పంపేశారు ఇక్కడ నుంచి పంపిస్తే ఇక్కడ అవుతుంది. నేను రావాలిగా.
ఎలా ఉంది కరెంట్? అంత ఇచ్చారు కదా, అన్ని చోట్ల కరెంట్ ఇచ్చారు కదా.
అన్ని చోట్ల ఇచ్చారు. మన మండలంలో అయితే లేదు సార్.
ఎక్కడ ఉన్నదండి? ఇంకా ముడిపోరు అవ్వలేదండి ఇంకా.
చాలా చోట్ల ఉన్నాయండి పెండింగ్.
అవ్వలేదండి.
ఉన్నాయండి, చాలా ఉన్నాయి.
ముల్లెడు మా కొత్తపాలెం సగం సగం ఇచ్చారు. ఓ పేజ్ ఇచ్చారు, ఓ పేజ్ సగం ఇవ్వలేదు. రెండు గ్రామాల్లో ఇక్కడ మురికాలు సత్యం చేయడం దగ్గర అక్కడ రేవుడిపేట ఇవ్వలేదు.
రాలేదండి.
తర్వాత కుంచినపల్లి, కైలాసం పంచాయతీ, కుంచినపల్లి కొంచెం ఇచ్చారు కదా.
మా ఊరే ఎవరైనా లైన్ ఇవ్వలేదు.